ఏ ఆటలో అయినా గెలుపోటములు అనేవి సహజం. మైదానంలో అనుకున్నవి అనుకున్నట్లు జరగనప్పుడు, కాలం కలిసి రానప్పుడు ఎంత దిగ్గజ ఆటగాడికైనా ఎదురు దెబ్బలు తప్పవు. ఒక బ్యాడ్ సీజన్ అనేది ఐపీఎల్లో ఇప్పటిదాకా స్టార్ ప్లేయర్స్ అందరూ ఫేస్ చేసిందే. మహేంద్ర సింగ్ ధోని, విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ఇలా మన దేశంలోని స్టార్ ప్లేయర్లందరూ బ్యాడ్ సీజన్స్ ఎక్స్పీరియన్స్ చేసిన వారే. కానీ వారు బౌన్స్ బ్యాక్ అయ్యారంటే దానికి కారణం ఆ టీమ్స్ మేనేజ్మెంట్ నుంచి వారికి దొరికిన సపోర్ట్. కానీ కేఎల్ రాహుల్కు మాత్రం అది తక్కువ అయినట్లు నిన్న రాత్రి ఇంటర్నెట్లో వైరల్ అయిన ఒక వీడియోని చూసి చెప్పచ్చు. లక్నో సూపర్ జైంట్స్ యజమాని sanjiv goenka కెప్టెన్ kl Rahul మీద మైదానంలోనే సీరియస్ అయిన విజువల్స్ ఇప్పుడు ఇంటర్నెట్లో చక్కర్లు కొడుతున్నాయి. ఈ వీడియోలో కేఎల్ రాహుల్ చెప్తుంది కూడా వినకుండా sanjiv goenka సీరియస్ అవ్వడం చూడవచ్చు. బుధవారం సన్ రైజర్స్ హైదరాబాద్తో జరిగిన మ్యాచ్లో లక్నో సూపర్ జైంట్స్ అవమానకర రీతిలో ఓటమి పాలవడం కూడా ఇందుకు కారణం. కానీ ఒక ఆటగాడిగా కేఎల్ రాహుల్ ఎంతో సాధించాడు. అటువంటి ప్లేయర్ మీద మినిమం రెస్పెక్ట్ అయినా ఉండాలి కదా అని నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. గోయంకాకు ఇలాంటి వివాదాలు కూడా కొత్త ఏమీ కాదు. 2017లో రైజింగ్ పూణే సూపర్ జైంట్స్ జట్టు ఉన్నప్పుడు ఏకంగా మహేంద్ర సింగ్ ధోనీనే కెప్టెన్సీ నుంచి తప్పించాడు. ధోనీపై వివాదాస్పద ట్వీట్లు కూడా చేశాడు. ఇప్పుడు అభిమానులు ఈ విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నారు.